ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్ గురించి ఎంత రచ్చ నడుస్తోంది అండ్ కూటమి ప్రభుత్వం దాని మీద ఎలాంటి చర్యలు తీసుకోవాలని ప్లాన్ చేస్తుంది అనేది మనందరికీ తెలుసు కదా. అయితే దీని గురించి సిఐడి పోలీసులు ఈ లిక్కర్ స్కామ్ గురించి అరెస్ట్ చేయడానికి mithun reddy గురించి ఢిల్లీ వెళ్ళారట. కానీ ఇది నిన్న ఏపీ హైకోర్టులో దీని గురించి mithun reddy ఆల్రెడీ ముందస్తు బెయిల్ కోసం ఒక పిటిషన్ వేశారు. అక్కడ ఆ కూటమి తరపు న్యాయవాది ఆయన ఏం మాట్లాడారు అంటే, అసలు ఎందుకు ఇప్పుడు విచారణ లేదు, అసలు కేసులో mithun reddy పేరే లేదు, ఆయనకు ఒక నోటీస్ ఇవ్వలేదు, ఆయన్ని అరెస్ట్ చేయడానికి పోలీసులు వెళ్ళలేదు, అసలు విచారణ చేపట్టాలనుకోవట్లేదు, అలాంటి టైంలో ముందస్తు బెయిల్ ఎందుకు అని అడగడం జరిగింది. So high court bail petition ను క్యాన్సిల్ చేసింది. సో ఇదంతా అయిపోయింది అనుకున్నారు నిన్న. ఎందుకు వచ్చిన గోల, అసలు పేరే లేనప్పుడు ఎందుకు బెయిల్ పిటిషన్ కోసం వెళ్ళినట్లు అని కూడా అనుకున్నారు. అయితే తీరా చూస్తే నిన్న బెయిల్ పిటిషన్ క్యాన్సిల్ అయింది. ఈ రోజు ఆయన్ని అరెస్ట్ చేయడానికి, mithun reddyని అరెస్ట్ చేయడానికి ఏపీ సిఐడి ఆఫీసర్లు ఢిల్లీ వెళ్ళారంట. చూడండి ఎంత పకడ్బందీ ప్లానింగ్ గా ఇదంతా జరుగుతుందో. అండ్ ఎందుకు ఇప్పుడు ఈ విషయం గురించి ఇంత పెద్ద చర్చలు, ఎందుకు ఇంత పెద్ద హంగామా నడుస్తుంది అంటే, ఈ లిక్కర్ స్కామ్ గనక బయటకు వచ్చి ఇది గనక సిఐడి చేతికెళ్ళి విచారణ జరిగితే వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి నుంచి సజ్జల రామకృష్ణారెడ్డి, mithun reddy, లేకపోతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, లేకపోతే ఇంకా చాలా ఇందులో ఎవరెవరి పేర్లు అయితే ఉన్నాయో వాళ్ళందరినీ బయటికి లాక్కొచ్చి ఎలా అయినా జైళ్ళల్లో పెట్టాలి అన్నది కూటమి ప్రభుత్వం ఆలోచన. చూడాలి మరి రానున్న రోజుల్లో ఈ లిక్కర్ స్కామ్ ని కూటమి ప్రభుత్వం ఇంకెంత సీరియస్ గా ముందుకు తీసుకెళ్ళనుంది అనేది అయితే చూడాలి.